ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. ఉట్టె మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, ఉట్టె మీద పాలు పెరుగు ఎట్ల దించెనే. ఆ కొట్టపోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, ఆ కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కృష్ణి రమణ కృష్ణుడు. చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టి రమణ కృష్ణుడు. ఆ పొన్న చెట్టుపై నుండి పంతమాడెనే, ఆ పొన్న చెట్టుపై నుండి పంతమాడెనే. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఆ క్రౌదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. వెన్నెలకు సన్నజాజి సరళగుచ్చెనే, వెన్నెలకు సన్నజాజి సరళగుచ్చెనే. సరళగుచ్చి సరసమాడే చిన్ని కృష్ణుడు, ఆ సరళగుచ్చి సరసమాడే చిన్ని కృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే. అటవీ స్థలమున కరగుదమా, వటపాస్త్రంబులు కోయుదమా. అటవీ స్థలమున కరగుదమా, వటపాస్త్రంబులు కోయుదమా. కోతి కొమ్మచులాడుదమా, బొమ్మల చాటున దాగుదమా. కోతి కొమ్మచులాడుదమా, కొమ్మల చాటున దాగుదమా. అటవీ స్థలమున కరగుదమా, వటపాస్త్రంబులు కోయుదమా. గుంటలు గుంటలు తవ్వుదమా, గోళీకాయలాడుదమా. గుంటలు గుంటలు తవ్వుదమా, గోళీకాయలాడుదమా. అటవీ స్థలమున కరగుదమా, వటపాస్త్రంబులు కోయుదమా. దాగుడు మూతలాడుదమా, తలుపుల చాటున దాగుదమా. దాగుడు మూతలాడుదమా, కొమ్మల చాటున దాగుదమా. అటవీ స్థలమున కరగుదమా, వటపాస్త్రంబులు కోయుదమా.
దుక్కులు దుక్కులు దున్నారంట, ఏమి దుక్కులు దున్నారంట, రాజావారి తోటలో జామ దుక్కులు దున్నారంట. అవునాట అక్కలార చంద్రగిరి భామల్లార భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో. విత్తనం విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట, రాజాగారి తోటలో జామ విత్తనం వేశారంట. అవునాట అక్కలార చంద్రగిరి భామల్లార భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యలో గొబ్బియ్యలో. మొక్క మొక్క మొలిచిందంట, ఏమి మొక్క మొలిచిందంట, రాజుగారి తోటలో జామ మొక్క మొలిచిందంట. అవునాట అక్కలార చంద్రగిరి భామల్లార భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజుగారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునాట అక్కలార చంద్రగిరి భామల్లార భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పింద పింద వేసిందంట, ఏమి పింద వేసిందంట, రాజుగారి తోటలో జామ పింది వేసిందంట. అవునాట అక్కల్లార చంద్రగిరి భామల్లార భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యలో గొబ్బియ్యలో. కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాజుగారి తోటలో జామకాయ కాసిందంట. అవునాట అక్కల్లార చంద్రగిరి భామల్లార భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యలో గొబ్బియ్యలో. పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట, రాజాగారి తోటలో జామ పండు పండిందంట. అవునాట అక్కలార చంద్రగిరి భామల్లార భామలగిరి గొబ్బిళ్ళు గొబ్బియ్యలో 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 గొబ్బియ్యలో.